వార్తల్లోకి పునఃస్వాగతం. ఇటు లోక్సభలోనూ అధికార విపక్షాల మధ్య పలు అంశాలపై వాగ్వాదం జరిగింది. దీంతో లోక్సభ సైతం పన్నెండు గంటలకు వాయిదా పడ్డా ఆ తర్వాత ప్రశ్నోత్తరాలు కొనసాగడంతో పాటు పలు బిల్లులను ప్రవేశపెట్టారు. మరిన్ని వివరాలు. లోక్సభలోనూ అధికార ప్రతిపక్షాల మధ్య వాగ్వాదం కొనసాగింది. సభ ప్రారంభం కాగానే ప్రతిపక్ష సభ్యులు మణిపూర్ సంక్షోభంపై, అదానీ వ్యవహారంపై చర్చ జరపాలని పట్టుబట్టారు. ఈ క్రమంలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం నెలకొనడంతో సభ మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాయిదా పడింది. సభ ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ మణిపూర్ అంశాన్ని లేవనెత్తారు. గత కొన్ని నెలలుగా జరుగుతున్న హింస వల్ల మణిపూర్ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, ప్రాథమిక సేవలకు నోచుకోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభావం సాధారణ ప్రజలపై తీవ్రంగా పడుతోందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మణిపూర్లో పర్యటించాలని, మణిపూర్లో పరిస్థితులను చక్కదిద్దడానికి కేంద్రం తీసుకుంటున్న చర్యలను హోంశాఖ మంత్రి అమిత్ షా సభకు వివరించాలని డిమాండ్ చేశారు.
The impact on the lives of ordinary people has been devastating. School, colleges closed. Thousands of students, their education is at risk. Healthcare facilities damaged or destroyed. Fear and uncertainty has gripped the population. The people of Manipur are suffering. They have only three questions in mind. The first question is, when will the Prime Minister visit Manipur? The second question is, when will the Minister of Home Affairs apprise the House that what will be taken to resolve the situation?
లోక్సభలో పలు కీలక బిల్లులను సంబంధిత మంత్రులు ప్రవేశపెట్టారు. Carriage of goods by sea బిల్లును కేంద్ర పోర్ట్స్, షిప్పింగ్ అండ్ వాటర్వేస్ మంత్రి సర్బానంద సోనోవాల్ ప్రవేశపెట్టగా, ఆ తర్వాత కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా విపత్తు నిర్వహణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రవేశపెట్టారు. రైల్వే సవరణ బిల్లు ప్రవేశపెట్టిన మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రశ్నోత్తరాల సమయంలో వరంగల్ ఎంపీ కడియం కావ్య లోక్సభలో అడిగిన ప్రశ్నకు అశ్విని వైష్ణవ్ స్పందించారు. Kazipet railway station Amrit Bharat station పథకంలో భాగంగా అభివృద్ధి చేస్తున్నామని వెల్లడించారు. తెలంగాణలో రైల్వే అభివృద్ధి పనుల కోసం రికార్డు స్థాయిలో ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులను కేటాయించినట్లు వెల్లడించారు.
That Kazipet railway station is being developed as a totally, it's being totally reconstructed and being developed as part of the Amrit Bharat uh, railway stations. Um, in fact, in Telangana, uh, forty stations are being developed as uh, Amrit Bharat stations, and uh, very large amount of investment is being done in these stations. Kazipet is one of those uh, stations. Today, uh, Telangana is uh, getting a record allocation of uh, This year, Honorable Speaker, sir, it has got five thousand three hundred thirty-six crore rupees.
Akola M P Anup Dhotre artificial ఇంటెలిజెన్స్పై అడిగిన ప్రశ్నకు మంత్రి అశ్విని వైష్ణవ్ సమాధానమిస్తూ, ఒకవేళ దేశ ప్రజలు కోరుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై చట్టాలను రూపొందిస్తామని తెలిపారు. కీలక రంగాల్లో ఏఐ అభివృద్ధి గురించి ప్రభుత్వం తీసుకున్న చర్యలను వెల్లడించాలని ఆయన కోరారు. ఆ ప్రశ్నకు సమాధానం కావాలంటే ఏఐ చట్టాలను తీసుకువస్తామని మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. నైపుణ్యాభివృద్ధి గురించి మాట్లాడుతూ, టెక్నాలజీ అంటే పేద ప్రజలు వాడేది కాదన్నట్లుగా వ్యవహరించే పరిస్థితి ఇప్పుడు లేదన్నారు. నైపుణ్య శిక్షణ కోసం ఎనిమిది పాయింట్ ఆరు లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నట్లు మంత్రి వెల్లడించారు. Bureau report, Doordarshan news.